సమస్యలలో వెంటనే సమాధానాన్ని ఆశించేవి కొన్ని ఉంటాయి. చదువుకు కావలసిన కొద్దిపాటి అవసరాలే పాఠశాలలు, కళాశాలల ద్వారా తీరగలవు. ఒక్క మాటలో చెప్పాలంటే చదవడ, వ్రాయడంతో జమా ఖర్చు లాంటి పనులు చేసుకోవచ్చు. సాధారణ వ్యావహారిక జీవితానికి పనికిరాని విషయాలెన్నో మస్తిష్కంలో అత్యధికంగా నింపివేయాలా? చరిత్ర, భూగోళం, రేఖాగణితం లాంటి అనేక విషయాలు నిజ జీవితంలో అప్పుడప్పుడు ఉపయోగపడవచ్చుగాక, కానీ వ్యావహారికంగా పాఠశాలలో ఉత్తీర్ణమైనట్లు ప్రమాణపత్రం పొందడంతోనే విద్యావంతుడు అనే అవకాశం లభిస్తుంది. దానిలో ఉపయోగపడేవి తక్కువ, ఉపయోగపడనివి ఎక్కువగా ఉన్నా సరే అదే వాడుకలో ఉన్నది. ఉద్యోగం దొరకపోతే విద్యావంతులని పిలువబడేవారు తమకు తామే కాక ఇతరులకు కూడా సమస్యగా తయారవుతారు. శారీరక శ్రమతో కూడిన పనిచేయడం వారికి అగౌరవంగా తోస్తుంది. కష్టపడే అలవాటు కూడా తప్పిపోతుంది. ఇలాంటి దశలో పనిపాటాలేని విద్యావంతులు తమకు తామే కాక ఇతరులకు కూడా పెద్ద సమస్యగా తయారవుతారు. వీరితో పోలిస్తే నిరక్షరాస్యులే నయమనిపిస్తారు. చదువు యొక్క గుణాలను, గౌరవాన్ని ఎంత చెప్పినా తక్కువే. జ్ఞాననేత్రంతో పోల్చబడింది. అది లేకపోతే మనిషి గుడ్డివాడితో సమానం. విద్యా ప్రాథమిక ధనంగా గుర్తించబడింది. దాని వలన అమృతం లభిస్తుందని చెప్పబడుతూ ఉంది. అయితే దాని ద్వారా మనిషి గుణ, కర్మ స్వభావాలు, వ్యక్తిత్వం వికసించి ప్రతిభ సమున్నతంగా సంస్కారవంతంగా తయారైనప్పుడే పై ప్రయోజనాలన్నీ సిద్ధిస్తాయి. లేకపోతే భ్రష్ట చింతన, దుష్ట ఆచరణలతో మనిషి ఇంకా ప్రమాదకరంగా తయారవుతాడు. అతనిని బ్రహ్మరాక్షసుడు అని పిలవడం జరుగుతుంది. చదువు పేరు మీద ఇలాంటి తలతోకాలేని ఆచరణే జరుగుతుందా లేదా వ్యక్తిత్వాన్ని సానబట్టి వ్యావహారిక నాగరికత ఊసలో పోసి ప్రతిభను చురుకుగా తయారు చేసే లక్ష్యం ఎంత మేరకు నెరవేరుతుందది అనే విషయాన్ని నూతన పద్ధతిలో ఆలోచించాలి. ఈ ఆధారం మీదే వ్యక్తి, సమాజం మరియు దేశాన్ని సమున్నతంగా తీర్చిదిద్దే అవకాశం లభిస్తుంది. మానవీయ గౌరవానికి అనుగుణంగా శక్తులు వినియోగించబడకపోతే బహుముఖ ప్రజ్ఞ పేరు మీద దుందుడుకు అహంభావంతో కూడిన దుర్గుణాల ప్రభావానికి లోనై నిరక్షరాస్యుల కంటే ఘోరమైన జీవితాన్ని జీవించవలసి వస్తుంది. అలాంటి చెడు స్వభావం ప్రతి ఒక్కరికి హానికారకమే. చదువు యొక్క ఈ నిర్మాణాత్మక ధ్వంసాత్మక శక్తులను చక్కగా అవగతం చేసుకోవాలి. సమాజాన్ని అనుగుణంగా మార్చుకోగలిగే మహనీయులు సమాజ శిక్షణ పట్ల పూర్తిగా తమ దృష్టిని కేంద్రీకరించారు. Germany, Russia, China, Israel, Yugoslavia లాంటి దేశాలు చదువును తమకనుకూలమైన మూసలోకి మార్చిన తర్వాతే విజయాన్ని సాధించారు. ఫలితంగా తమ దేశ ప్రజల చింతన, చరిత్ర, స్వభావం, ఆచరణను నూతన పద్ధతిలో జీవన విధానాన్ని ఆవిష్కరింపజేసుకునే విధంగా తయారు చేయగలిగారు. మన దేశంలో ఈ విధమైన చదువు కొరతగా ఉందని సర్వత్రా వినిపిస్తోంది. కానీ నీతి నిర్ధారణ, వ్యవస్థ నిర్వహణ తమ చేతులలో ఉంచుకున్న వారికి ప్రస్తుత పరిస్థితిలో పెనుమార్పులు తీసుకురావడం సాహసకృత్యంగా కనిపిస్తోంది. ఇలాంటి దశలో మనకు మిగిలిన ప్రత్యామ్నాయం ఒక్కటే. దేశంలోని మహాపురుషులు, గౌరవనీయులు, ఆలోచన పరులు ఈ కొరతను తీర్చే బాధ్యతను తమ భుజస్కంధాలపై తీసుకోవాలి. తెలివితేటలు గల వారి సహకారంతో ఈ దిశగా అడుగు ముందుకు వేయాలి. పరమార్థం కూడా జీవితంలో ఒక అతి ముఖ్యమైన అంశం. దానిని ఇంకా అధికంగా ఆవిష్కరింపజేయవచ్చు.
వ్యక్తులలో ప్రగతిశీలతను వికసింపజేయడం కోసం కేంద్రీకృతం చేయవచ్చు. జీవనానికి కావలసిన సాధనాలను సంపాదించడం, వాటిని సరియైన రీతిలో వినియోగించగలగడం, తమ ప్రయోజనాలను సాధించడం. ప్రాచీన కాలంలో దీనినే చదువు అని పిలిచేవారు. అది ప్రకృతి సంపద మరియు చేతన రంగంలో ప్రాణులు మరియు మానవుల రీతినీతులలో కాయాకల్పం లాంట ఈ పరివర్తనను తీసుకువచ్చేది. దీనిని జాగరూకత, ఆలోచనాశీలత, వివేకం అని కూడా చెప్పవచ్చు. త్రాగుబోతులు, వ్యసనపరులు అర్ధమూర్ఛితులతో సమానం. వారి కాళ్ళు, చేతులు, చెవులు, కళ్ళు మొదల అవయవాలు పనిచేస్తున్నట్లు కనిపించినా వివేకం, బుద్ధి పనిచేయదు. సభ్యత సంస్కారాల పట్ల వారిలో జాగరూకత కనబడదు. అవికసిత జీవనం సాగించే వారి పరిస్థితి కూడా దాదాపు ఇలాగే ఉంటుంది. మానవీయ గౌరవానికి అనుగుణమైన చింతన ఏ విధంగా ఉండాలి? తమ చరిత్ర స్థాయిని ఎలా ఉంచుకోవాలి? వ్యవహారంలో సముచిత వినయాన్ని ఎలా ప్రదర్శించాలి? ఇవన్నీ వారు మరచిపోతారు. మత్తులో జోగుతున్న వారిలాగా నిత్య జీవితంలో వీరు అడుగడుగునా తప్పులు చేస్తూనే ఉంటారు. తనని తాను మరిచిపోయిన వారిని నరపశువులు, అడవి మనుషులు అనే పిలువవలసి వస్తుంది. మానవత్వం అనేది సభ్యత సంస్కారాలతోనే ప్రారంభమై ఇదే తమ స్థాయిలో గుణ కర్మ పట్ల చూపే జాగరూకత. ఈ లేకపోతే మనిషి నీచ స్థితిలోనే పడి ఉంటాడు. ప్రగతి ద్వారాలు వారికి ఎప్పుడూ మూయబడే ఉంటాయి. వ్యవస్థీకత జీవనాన్ని సాగించే వారితో పోలిస్తే వీరి గతివిధులు హాస్యాస్పదంగా, హేయంగా ఉండి తిరస్కారానికి గురవుతూ ఉంటాయి. ప్రస్తుత కాలంలో భౌతికవాదమే సర్వత్రా వ్యాపించియున్నది. మనిషి తనను తాను మనసుతో కూడిన ఇంద్రియాల సముచ్చయమైన శరీరమే అనుకుంటాడు. అందువలననే అతని కోరికలు, అభిలాష, ఆకాంక్షలు లేదా చేష్టలన్నీ ఆ శరీర పరిధికే పరిమితమై ఉంటాయి. చదవడం, రాయడం, ఆలోచించడం ఇవన్నీ ఆ చిన్న పరిధికే లోబడి ఉంటాయి. ఆత్మ కూడా ఒకటి ఉన్నదని దాని గురించి ఆలోచన, కర్తవ్యం ఏదీ తలపునకు రాదు. నిజానికి ఇది విద్యారంగంలోకి వస్తుంది. సభ్యత శరీరాన్ని, సంస్కారం మనసును ప్రభావితం చేస్తాయి, సంస్కరిస్తాయి. ఇది నిర్లక్ష్యం చేయబడింది. దాని గొప్పదనాన్ని, అవసరాన్ని తెలుసుకోలేనప్పుడు ఇంకా అంతకన్నా ఏం చేయగలరు? చదువును లోకజ్ఞానం, ఉపార్జన ప్రక్రియ లేదా సౌకర్యాల సంగ్రహణకు ఉపయోగపడేదిగా భావించవచ్చు. కేవలం దీనితోనే జీవితం ఉన్నత స్థాయికి చేరజాలదు. మంచితనం, వినయాల విద్య లేకపోవడంతో మనసుని పశు సమానంగానే పడి ఉంటుంది. విద్యకు ఒక సర్వాంగ రూపురేఖను ఇవ్వాలి. దానిని ప్రజల మనసులలో ప్రవేశపెట్టడానికి ఒక విస్తృతమైన భారీ ప్రణాళికను రూపొందించాలి. అది పాఠశాల చదువు యొక్క కొరత తీర్చగలగాలి. ఇందుకోసం ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలో చదువు పేరు మీద శరీరాల సాధనాలు ఏకత్రితము చేయుటకు ఏ విధంగా నిమగ్నమై ఉన్నాయో దానితో సమానమైన వ్యవస్థను విద్య కొరకు ఏర్పాటు చేయడం ఆలోచనపరులు తమ సమయాన్ని, శ్రమను, ధనాన్ని వెచ్చించాలి. ఈ ప్రణాళికలను ఉత్సాహంతో, పెద్ద ఏర్పాటులతో, సమన్వయంతో విస్తృత స్థాయిలో నిర్వహించడమే నేటి అవసరం.